స్వాగతం, సుస్వాగతం సార్. చాలా సంతోషం. ఈరోజు ఈ ప్రోగ్రాం మా కదిరి పట్టణంలో ఏర్పాటు చేస్తే నిర్బంధంలో దూరం విద్యార్థిని విద్యార్థులకు, పుర ప్రముఖులకు, స్వచ్ఛంద సేవా సంస్థల వారికి మరియు తల్లిదండ్రులకు, అందరికీ, ఎక్సైజ్ శాఖ వారికి వారు చేస్తున్నారు. కొద్ది నిమిషాల్లో మన ప్రోగ్రాం స్టార్ట్ అవుతుంది. ఓపికతో అందరూ వారు చెప్పే మాటలు విన్నారంటే మనందరికీ కూడా చాలా ఉపయోగకరంగా ఉంటుంది. Thank you. కళాకారుల బృందం కొంచెం క్లియర్ చేయాలి.
అందరూ గుడ్ ఆఫ్టర్నూన్. సరే, ఓకే, రైట్. తెలుసా ఈరోజు ఎందుకు వచ్చామని చెప్పేసి ఉన్నారు. అని తెలిసిన తరువాత కూడా మన డ్రగ్స్ వాడడం అనేది కరెక్ట్ కాదు. డ్రగ్స్ వాడడం వల్ల మన మెంటల్ హెల్త్, ఫ్యామిలీ, తర్వాత లీగల్ పరంగా, చట్టపరంగా ఏమేమి తీసుకుంటున్నామన్నది మీ అందరికీ కూడా తెలియాలి. ఇక్కడ వచ్చిన వాళ్ళందరూ కూడా మిగిలిన వాళ్ళకి చెప్పాలి. దానికోసమే ఈ రోజు ఇక్కడ అందరూ గ్యాదర్ అవడం జరిగింది. స్కూల్ పిల్లలు ఉన్నారు, ఎన్జిఓస్ ఉన్నారు, ఆటో నడుపుతున్న వాళ్ళు ఉన్నారు, అన్ని మతాల వాళ్ళు, కులాల వాళ్ళు అందరూ ఉన్నారు. మీరు ఈ గం పిల్లలు, పెద్దవాళ్ళు, మీ అందరి ద్వారా ఈ మెసేజ్ అందరికీ చేర ఎవరికైనా అమ్మినా, మీరు వాడినా పది సంవత్సరం నుంచి ఇరవై సంవత్సరము, ఇంకా ఇరవై సంవత్సరంకు పైన కూడా గంజా క్వాంటిటీని బట్టి మీకు శిక్ష పడతాయి అనేది కూడా మీరు గుర్తుంచుకోవాలి. సో పోలీస్ తరపు నుంచి విజ్ఞప్తి ఏంటంటే, మీరు మీ దగ్గర ఉన్న వాళ్ళు ఎవరైనా ఎనీ డ్రగ్ చర్యలు తీసుకున్నామన్నది క్లియర్ కట్ గా చెప్తున్నాము. అదేవిధంగా పిల్ల పేరెంట్స్ కూడా, తల్లిదండ్రులు కానీ, టీచర్స్ కానీ, అదేవిధంగా మెడికల్ డిపార్ట్మెంట్ కానీ, ఎవరికైనా ఈ గంజా వాడుతున్న వాళ్ళు సంబంధించిన ఇన్ఫర్మేషన్ వచ్చిందంటే అది ఇమీడియట్ గా మన పోలీస్ పెద్దవాళ్ళకి, పిల్లలకి, ఆల్ డిపార్ట్మెంట్స్, ఆల్ ఆర్గనైజేషన్స్ అందరూ కూడా ఈ గంజా పైన ఏమి ఇన్ఫర్మేషన్ వచ్చినా మనకు వన్ నైన్ సెవెన్ టూ ఉంది, వన్ వన్ టూ ఉంది. దేనికి కాల్ చేసి మీరు ఇన్ఫర్మేషన్ ఇచ్చినా, ఎవరు ఇన్ఫర్మేషన్ ఇచ్చారో వాళ్ళు సంబంధించిన సీక్రసీ మేము మెయింటైన్ చేస్తాము. మీరు ఇచ్చిన ఇన్ఫర్మేషన్.
హోమ్ కంపోస్ట్ ద్వారా మనము ఏ ఏ మనకు లాభాలు ఉన్నాయి అని తెలియడానికి నేను ఇక్కడ స్టేజ్ మీదకి వచ్చినాను. మనం ముఖ్యంగా ఆడవాళ్ళం దయచేసి మనము హోమ్ కంపోస్ట్ ని కాలువల్లో అక్కడ ఇక్కడ పడేస్తున్నాం కదా, అక్కడ లేకోకుండా చెత్తగా తయారు చేసి ఒక మన కూరగాయలు పొద్దున్నే టిఫిన్ కూరగా కూర అన్ని చేస్తాము. అవన్నీ ఓ చెత్తగా వేసేసేసి దాని మీద పసుపు పొడి చల్లేసి పేపర్లు వేసి టెంకాయ పీసు అవన్నీ వేసి వేస్తే ఖచ్చితంగా హోమ్ వర్మీ కంపోస్ట్ గా తయారవుతుంది. దాని నుంచి మనము చిన్న చిన్న మొక్కలు అల్లము, పచ్చిమిరపకాయలు, టమోటాలు, వంకాయలు, కొత్తిమీర, మెంతాకు.
జై జై స్వచ్ఛాంధ్ర. ముఖ్యంగా పిల్లలందరూ చాలా ఎనర్జెటిక్ గా ఉన్నారు. నెక్స్ట్ లెవెల్లో నెక్స్ట్ లెవెల్లో యూత్ అందరూ కూడా ఫోల్డెడ్ హ్యాండ్స్ తో ఉన్నారు. మీ అందరూ ఆర్మీ ఆఫీసర్స్ లో ఉన్నారు. మీ డ్రెస్ చాలా బాగుంది. కొంచెం so pay attention to what I said. చాలా మంది ఇంకా చిట్ చాటింగ్ చేస్తున్నారు, తిరుగుతున్నారు, which is not at all good. Pay attention here. And మహిళా సోదరిమణులందరికీ కూడా నమస్కారం. ముఖ్యంగా మా అందరికీ కూడా మీరే మార్గదర్శకులు. ఇప్పుడే నీరజ గారు చెప్పారు, అఫ్ కోర్స్ ఈరోజు రెండు కార్యక్రమాలు జరుగుతున్నాయి, స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర, రెండోది గంజాయి మీద మనం చేస్తున్నటువంటి పోరాటం. ఈ రెండు కూడా మన రాష్ట్ర ప్రభుత్వం చాలా ప్రత్యేకంగా తీసుకుంటారు. సో ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి మన స్థానిక శాసనసభ్యులు కందికుంట వెంకట ప్రసాద్ గారికి, అలాగే మన ఎస్పీ సతీష్ గారికి, అండ్ ఆర్డీఓ, డిఎస్పి అందరూ ఇక్కడ ఉన్న పెద్దలందరికీ కూడా పేరు పేరున నమస్కారం తెలియజేస్తున్నాను. సో స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర గురించి మాట్లాడితే ప్రతి మూడో శనివారం మనం ఒక ఒక టాపిక్ తీసుకుంటాం. ఒకరోజు ఈ వేస్ట్, ఒకరోజు తడి చెత్త, పొడి చెత్త, ఒకరోజు మన కంపోస్ట్ ఎరువుని తయారు చేసుకోవడం, లేదంటే పర్యావరణాన్ని ప్లాస్టిక్ ని వినియోగించకూడదు, ఇలా మనం చాలా చాలా చెప్పుకుంటాం. కానీ ప్రాక్టికల్ గా అది ఆ ఒక్కరోజే మనం పాటించి వదిలేస్తున్నాం. ఉదాహరణకి ఇక్కడ మనం మాట్లాడుతున్నాం, అక్కడ కొంతమంది టాయిలెట్కి వెళ్తున్నారు, లేదంటే కొంతమంది ఇక్కడ పేపర్లు పడేస్తున్నారు. అంటే పర్యావరణం మీద మనం కేవలం మాటలు కాకుండా చేతల్లో పని చేస్తేనే అది దాన్ని సాధించగలుగుతాం. దానికి ఎవరో మున్సిపాలిటీ వారు కానీ పంచాయతీ వారు వచ్చి చేయరు, మన ఇంటిని నుంచే మొదలు పెట్టాలి. ఏ మంచి కార్యక్రమం ఉన్నా, స్వచ్ఛతా కార్యక్రమం అయినా, గంజాయి మీద పోరాటం కావచ్చు, మహిళల్ని గౌరవించడం కావచ్చు, అన్ని కుటుంబం నుంచే మొదలవుతాయి. స్వచ్ఛ కుటుంబం ఉంటే స్వచ్ఛ గ్రామం తయారవుతుంది, స్వచ్ఛ పంచాయతీ తయారవుతుంది, స్వచ్ఛ మున్సిపాలిటీ కూడా తయారవుతుంది, స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్ కూడా తయారవుతుంది. సో స్వచ్ఛత అనేది మనము మన ఆలోచనలో పెంచుకోవాలి. సో దానికి మనందరం కూడా ఒక దీక్ష లేదంటే మాట మనం గట్టిగా తీసుకోవాలి. ఇప్పుడే నీరజ గారు చెప్పారు, చాలా మంది కొబ్బరి బొండాలు పడేస్తుంటారు, దానివల్ల దోమలు వ్యాప్తి చెందుతున్నాయి. మనం చాలా మంది హాస్పిటల్కి వెళ్ళి డబ్బులు ఖర్చు పెడుతున్నాం. అదే కనుక ఆ కొబ్బరి బొండాలని మున్సిపాలిటీ వెహికల్లో కనుక మనం ఇచ్చినట్లయితే వారు దాన్ని ప్రాపర్ గా కంపోస్ట్ గా తయారు చేస్తారు. అలాగే మన ఇంటి దగ్గర ఉన్నటువంటి చెత్త నుంచి మనం ఎరువు తయారు చేసుకొని మష్రూమ్ కల్టివేషన్, మన మిద్దె మీద కూరగాయలు పండించుకున్నట్లయితే ఆరోగ్యవంతమైనటువంటి, ముఖ్యంగా మన ఏరియాలో గంజాయి రవాణా జరగదు, కానీ అక్కడక్కడ కొన్ని చోట్ల గంజాయి వాడటం అనేది కనబడుతుంది. ఈ గంజాయి మత్తులో ఎంతమంది తమ అంటే ఫిజికల్ గా హెల్త్ పాడు చేసుకుంటున్నారు, మెంటల్ గా ఇంబ్యాలెన్స్ అవుతున్నారు, సొసైటీలో వైలెన్స్ లో పాల్గొనడం పాల్గొనడం కానీ కుటుంబంలో డిస్టర్బెన్సెస్ రావడం కానీ మనం చాలా మందిని చూసి అంటే కెరీర్ డిస్ట్రాయ్ అయిపోతుంది చాలా మందికి. ఒక యాక్సిడెంట్ మొన్న ఇటీవల కర్నూలులో ఒక యాక్సిడెంట్ చూసారు మనం, అంటే అతను మందు తాగడం వల్ల యాక్సిడెంట్ కి గురయ్యారు. బట్ అలాగే గంజాయి తాగడం వల్ల కూడా ఎవరైనా యాక్సిడెంట్ కి కూడా గురయ్యే అవకాశాలు ఉంటాయి. సో దయచేసి గంజాయి మీద మీరందరూ కూడా నేను గంజాయి తీసుకోను, గంజాయిని నా ప్రాంతంలో కానీ మా ఏరియాలో కూడా లేకుండా చేస్తానని చెప్పి వాగ్దానం తీసుకోవాలి. ఏదైతే మనకి టోల్ ఫ్రీ నెంబర్, మీ లోకల్ ఎస్ఐ గారి నెంబర్స్ ఉన్నాయి మీ అందరి దగ్గర. సో మీరు సొసైటీలో మీరు కూడా ఒక పోలీస్ గా పోలీస్ కి తోడుగా ఉండి గంజాయి లేని సత్యసాయి జిల్లాని మనందరం కూడా తీసుకురావాలని మనందరం కూడా కృషి చేయాలని కోరుకుంటూ మంచి అవకాశం ఇచ్చారు అండ్ చాలా యాక్టివ్ గా పార్టిసిపేట్ చేశారు. అందరికీ నమస్కారం.
స్థాయిలో ఒక మత్తు మందులు లేనటువంటి సమాజ రూపకల్పనలో భాగంగా ఈ రోజు ఏర్పాటు చేసినటువంటి కార్యక్రమానికి అధ్యక్షత వహించినటువంటి స్థానిక డివైఎస్పీ గారికి, అదేవిధంగా ప్రత్యేక అతిథులుగా విచ్చేసినటువంటి పెద్దలు గౌరవనీయులు సత్యసాయి జిల్లా కలెక్టర్ గారికి, సూపరింటెండెంట్ ఆఫ్ పోలీస్ గారికి, అంతే స్థాయిలో నాతో పాటు ఇక్కడ విచ్చేసినటువంటి స్వచ్ఛ కార్పొరేషన్ డైరెక్టర్ పర్వీన్ మానక్క గారికి, మున్సిపల్ చైర్పర్సన్ గారికి, అడిషనల్ ఎస్పీ గారికి, అదేవిధంగా రిప్రజెంట్ చేస్తున్నటువంటి ఎన్జిఓస్ భానుజ గారికి, కదిరి మున్సిపల్ వైస్ చైర్మన్ గారికి, సోదరుడు వాల్మీకి విద్యా సంస్థల అధినేత తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి పవన్ కుమార్ రెడ్డి గారికి, అంతే స్థాయిలో వేదిక మీద ఉన్నటువంటి ఇతరత్ర అధికారులకు, స్వచ్ఛంద సంస్థ సభ్యులకు, ఎదురుగా ఉన్నటువంటి అభినందనలు, శుభాభినందనలు. పిల్లల్ని ఇంతగా పొగిడినారు కలెక్టర్ గారు. వాళ్ళేమో ఆర్మీ వాళ్ళు అన్నారు, అయినా చూడు వాళ్ళ వాళ్ళే మాట్లాడుకుంటూ ఉన్నారు. ఏమే మిమ్మల్ని ఆర్మీ వాళ్ళని జిల్లా కలెక్టర్ గారు పంపినా మీకు ఆ క్రమశిక్షణ అయితే రాలా. పిల్లలు స్కూల్స్ వదులుకొని ఒక మంచి కార్యక్రమంలో భాగస్వామ్యం కావాలని చెప్పేసి ఇక్కడికి ఉరకలేసే ఉత్సాహంతో ఎండను కూడా లెక్క చేయకుండా కింద కూర్చున్నారు. మీరందరూ కూడా ఈ రోజున వక్తలు, వాళ్ళందరికీ కూడా విలువైన సమయం ఇది. జిల్లా కలెక్టర్ గారంటే దాదాపు ఏడు మంది ఎమ్మెల్యేల సమస్యలు, దాదాపు ఒక జిల్లా బాధ్యతలు నిర్వహించేటువంటి క్రమంలో ఎప్పుడు కూడా బిజీగా ఉండేటువంటి వారు. అంతే స్థాయిలో ఎస్పీ గారు కూడా ఎప్పుడు కూడా బిజీగా ఉండేవాళ్ళు. వాళ్ళు మన ఊరికి వచ్చి మన కోసం, మన సమాజం కోసం, కదిరి ప్రాంతం కోసం, కదిరి ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజల సుఖ సంతోషాల కోసం ఆలోచించేటువంటి కార్యక్రమంలో మనం వాళ్ళకి ఇవ్వాల్సినటువంటి గౌరవం అత్యున్నతమైనటువంటి స్థానంలో ఉండాలని చెప్పేసి కూడా పిల్లలకు కూడా తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే పిల్లలు తల్లిదండ్రులు ఒకటే ఆలోచన చేసుకోండి, డ్రగ్స్ ఫ్రీ సొసైటీ కావాలని ముఖ్యమంత్రి గారు కలగంటేనో, ఎస్పీ గారు ఉద్యోగం చేస్తేనో, లేదు సర్కిల్ ఇన్స్పెక్టరో సబ్ ఇన్స్పెక్టరో లేదు హోంగార్డు వరకు పనిచేస్తేనో కుదరదు. తల్లిదండ్రులు సామాజిక బాధ్యత ఉండాల. పిల్లల్ని పెంచే క్రమంలో వాళ్ళకు మెచ్యూరిటీ లెవెల్స్ ఉండవు. మీరు చూపించాల్సినటువంటి బాధ్యత ఏమంటే మీ బిడ్డల పట్ల ప్రేమను చూపించండి, పిల్లలకు సమయాన్ని ఇవ్వండి. నిన్నటి రోజున ఒక మీటింగ్లో కూర్చుంటే నాకు ఒక ఆయన చెప్తున్నాడు, ఒక ఎన్ఆర్ఐ అమెరికా ఆయన, ఆయన ఏదో సాధించినట్టు మన ప్రాంతం ఆయనే టైం ఇవ్వలేకపోతున్నాడంట బిడ్డకి. ఆయన ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఒక టెడ్డీ బియర్లో టెడ్డీ బియర్లో పెట్టేసి నొక్కితే స్టోరీస్ చెప్తుందంట, అది వాళ్ళ తండ్రి చెప్పినట్టు. ఆయన వాయిస్తో ఏదైనా మాట్లాడిస్తుందంట. మళ్ళీ వీడియో చూపించినాడు నాకు. సరే మరి హ్యూమన్ టచ్ ఎక్కడుందంటే ఉలికిపడినాడు ఆయన. ఎంత మీరు అందరూ కూడా తల్లిదండ్రులు నేర్చుకోవాల్సింది ఏమంటే parenting. Give some time to your children. వాళ్ళని ప్రేమగా దగ్గర తీసుకుంటే వాళ్ళకి వేరే మత్తు అవసరం లేదు, మీ ప్రేమే ఒక మత్తుగా ఉంటుంది. వాళ్ళని పెంచి పోషించాల్సినటువంటి బాధ్యత తల్లిదండ్రుల మీద, సమాజంలో ఉన్నటువంటి విలువైనటువంటి వ్యక్తుల మీద, బాధ్యత కలిగినటువంటి వ్యక్తుల మీద నిరంతరం ఉంటుంది. పోలీసు వాళ్ళు ఉద్యోగం చేయగలరు కానీ మీ మనందరికీ కూడా ప్రేమ పంచమంటే అంత సమయం వాళ్ళ దగ్గర కూడా ఉండదు. దురదృష్టమో అదృష్టమో తెలియదు కానీ ఈ భూమి మీద ఉన్నటువంటి ప్రతి జీవి కూడా ఇరవై నాలుగు గంటల టైం ఉంటుంది. వాళ్ళ ఉద్యోగం వాళ్ళకు ఉంది, వాళ్ళ చేయాల్సిన పనులు వాళ్ళకు ఉన్నాయి. కానీ తల్లిదండ్రులకి మీ బిడ్డలు చూడటమే మీకు ప్రత్యేకమైనటువంటి బాధ్యత, వాళ్ళకి సమయం ఇవ్వాల్సిందేది మీ ప్రత్యేకమైనటువంటి విధి విధానాలు. పిల్లలు కూడా సామాజిక బాధ్యతతో మసలుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. ఈ రోజున ఏం మిస్ అవుతుందంటే అధ్యాపకులకు కూడా తెలియజెప్తా ఉన్నాను.
Make them to learn certain social responsibility. Civic sense ఉండాలా. ఈ సమాజం నాది, నా తర్వాత కూడా మళ్ళీ మనుషులే బతుకుతారు, వాళ్ళు కూడా మాకంటే ఇంకా మెరుగైనటువంటి జీవన ప్రమాణాలతో బతకాలనే ఆలోచన ఈ భూమి మీద పుట్టిన మనందరికి కూడా. ఇక్కడ గాలి పీల్చుకుంటున్నాం, నీళ్లు పీల్చుకుంటున్నాం, భూమిని వాడుకుంటున్నాం, ఇల్లు కట్టుకుంటున్నాము, పాఠశాలకు పోతున్నాం, బట్టలు వేసుకుంటున్నాం. కానీ మన తర్వాత కూడా వచ్చే తరానికి మనం మంచి వాతావరణాన్ని మిగిలించాలా అనే ఆలోచన మనందరి మీద కూడా ఉండాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. అందుకనే స్వచ్ఛ భారత్ స్వచ్ఛాంధ్ర అనే అటువంటి కార్యక్రమంలో మీరు ఒకసారి గమనిస్తే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు నాగరికతకు ప్రతిబింబంగా స్వచ్ఛతా కార్యక్రమాన్ని అవలంబించల్లా. ప్రతి ఒక్క గ్రామము, ప్రతి ఒక్క ఇల్లు, ప్రతి ఒక్క కుటుంబం కూడా స్వచ్ఛమైనటువంటి జీవన ప్రమాణాల్లో బతకాలనే ఒక నిర్దేశించుకొని ముందుకు పోతుంది. తద్వారా ఏదైతే మనం కేంద్ర బడ్జెట్ లో కావచ్చు, రాష్ట్ర బడ్జెట్ లో కావచ్చు, అత్యధికంగా వైద్యానికి మనం కేటాయించేటువంటి నిధుల్లో కొద్ది వరకు మౌలిక సదుపాయాలకు కూడా మనం కేటాయించుకునేటువంటి పరిస్థితులు వస్తాయి వైద్య ఖర్చులు తగ్గించుకోగలిగితే. అంతేకాకుండా ఆరోగ్యంగా ఉన్నటువంటి బిడ్డలు కానీ, ఆరోగ్యంగా ఉన్నటువంటి వ్యక్తులు కానీ అనారోగ్యానికి గురైనటువంటి వాళ్ళకంటే ఎక్కువ గంటలు పని చేయగలరు, ఎక్కువ ఉత్పాదకత ఇవ్వగలరు. తద్వారా ఈ భారతదేశము అభివృద్ధిలో ముందుకు పోవడానికి ప్రతి ఒక్కరి భాగస్వామ్యం ఉండే ఉండేటువంటి విధంగానే ఆరోగ్యంగా జీవన ప్రమాణాలు నిర్వహించుకోవాలనే ఆలోచనతోనే ఈ రోజున కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు స్వచ్ఛ భారత్ గాని స్వచ్ఛ ఆంధ్ర గాని కార్యక్రమాలు నిర్వహిస్తున్నారనేది వాస్తవం అని మీ అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాను. ఈ రోజున మీరు బలవంతంగా పిలుచుకుంటే అధికారంలో మీరు వచ్చినారు, కానీ బాధ్యతగా మెసులుకోవడం అనేది ఈ కార్యక్రమం నుంచి కూడా ఒక అలవాటుగా చేసుకోమని చెప్పేసి కూడా కోరుతా ఉన్నాను. ఎప్పుడైతే మనలో మనకు ఒక బాధ్యత వస్తుందో, మనలో మనకు ఒక క్రమశిక్షణ వస్తుందో, మనలో మనకు ఈ ప్రాంతం బాగుండల్లా, మన ఊరు బాగుండాలా, మన రాష్ట్రం బాగుండాలా, మన దేశం బాగుండాలనే ఒక పేట్రియాటిజం వస్తుందో అప్పుడే మన ప్రాంతం బాగుపడుతుంది. మన బిడ్డలు మత్తును వదులుచుకొని మత్తుకు బానిసలు కాకుండా వ్యక్తిగతంగా వ్యక్తిత్వంతో అత్యధికమైనటువంటి స్థాయికి ఎదిగేటువంటి పరిస్థితిలోకి వాళ్ళు పోగలుగుతారనేది వాస్తవం. కాబట్టి మళ్ళీ తల్లిదండ్రులందరికీ కూడా, ఉపాధ్యాయ ఉపాధ్యాయులకు కూడా తెలియజెప్తా ఉన్నాను, మీ బిడ్డల్ని ప్రేమించండి, మీ బిడ్డల్ని దగ్గర తీసుకోండి, వాళ్ళ కోసం మంచి కొంచెం మంచి బోధించడానికి కొద్ది టైం తీసుకోండి. కేవలము పుస్తకాల్లో ఉన్నటువంటి మాత్రమే బోధించద్దండి. తల్లిదండ్రులు కూడా సమాజం పట్ల వాళ్ళు వ్యవహరించాల్సినటువంటి తీరుతెన్నుల గురించి మీ బిడ్డలకు తెలియజేయండి. అంతేకాకుండా పక్కలో ఎవడైనా తప్పు చేస్తా అంటే వాళ్ళు చూసి వాడు అట్లున్నాడు, నువ్వు అట్లుండొద్దు అని చెప్పొద్దు. ఆ బిడ్డ కూడా తెలియజెప్పమంటున్నాను. ఆ బిడ్డలు కూడా మన బిడ్డలే అనే ఆలోచనతో మనం బతకగలిగితే అద్భుతమైనటువంటి ఫలితాలను ఇచ్చేటువంటి పరిస్థితులే పోతామని చెప్పేసి కూడా మీకు అందరికీ కూడా తెలియజేసుకుంటూ, ఈ బిడ్డలనే వాళ్ళు ఈ దేశ సంపద, భవిష్యత్తులో ఈ దేశ భవిష్యత్తు నిర్ణయించే వాళ్ళు కాబట్టే వాళ్ళు అత్యున్నతమైనటువంటి జీవన ప్రమాణాలతో బతకాలనే ఆలోచన ప్రతి ఒక్క తల్లి తండ్రిలో కూడా రావాలని చెప్పేసి కూడా కోరుకుంటూ దానికి అనుగుణంగానే ఈ ప్రభుత్వం యొక్క ఆలోచనలు ఉన్నాయి, ముఖ్యమంత్రి గారి ఆలోచనలు ఉన్నాయి. అందుకు అనుగుణంగా మనం కూడా ఆలోచనలో జీవన విధానంలో కొద్ది వరకు కరెక్షన్ చేసుకొని ముందుకు పోవాలని చెప్పేసి కూడా తెలియజేసుకుంటూ మరొకసారి అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటూ.
వాటికి దూరంగా ఉంటాను. మాదక ద్రవ్యాలు నా ఆరోగ్యాన్ని, కుటుంబాన్ని, సమాజాన్ని నాశనం చేస్తాయని తెలుసుకొని వాటిని ఎప్పటికీ తాకనని, వాటి వల్ల కలిగే హానిని ఇతరులకు కూడా తెలియచేస్తానని దృఢంగా నిర్ణయించుకుంటున్నాను. నేను.